అందరికీ నమస్కారం. రేపు 1వ తేదీ నుంచి, జనవరి 1వ తేదీ నుంచి ఇంటింటికి రేషన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా వాలంటీర్ల ద్వారా రేషన్ పంపిణీ డోర్ డెలివరీ చేయడం కొరకు వాలంటీర్లని ఒక AEPDS app ద్వారా రేషన్ బండ్లు, MDU vehicles ఏ ఏ లొకేషన్స్లో ట్యాగ్ చేశారు అంటే, ఒక ఊర్లో మేజర్గా రోడ్లు, అన్ని రోడ్లు సక్రమంగా వెహికల్ తిరిగేదానికి అవకాశం లేనప్పుడు ఒక కార్నర్ పాయింట్లో లోపలికి వెళ్ళలేని చోట అక్కడ కార్నర్లో వెహికల్ నిలబెట్టి ఆ ఏరియా వాళ్ళకి ఇచ్చేలాగా, మిగిలిన రోడ్లు సరిగా ఉండి ప్రతి ఇంటికి వెళ్ళగలిగిన చోట ప్రతి ఇంటికి వెళ్ళి రేషన్ ఇచ్చేలాగా రేపు 1వ తేదీ నుంచి వాలంటీర్ల ద్వారా, పూర్తిగా వాలంటీర్ ద్వారా, వాలంటీర్ యాప్లో తంబేపించుకొని వాలంటీర్ ద్వారా రేషన్ పంపిణీ జరిగేలా AEPDS యాప్ని వాలంటీర్లకి ఇవ్వడం జరుగుతుంది. ఈ సరికొత్త మార్పుల్ని ప్రజలందరూ గమనించి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.